హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బ్లౌజ్ అండ్ శారీస్ చూపిస్తున్నాను కదా meeshoవి. ఇలా కాంబినేషన్ అనేది చూసారు కదా, వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ప్రజెంట్ trending లో ఉన్న మోడల్. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది మోడల్, అది కూడా వర్క్తో. మనకి 280 రూపీస్ ఆ రేట్లో ఇంత మంచి బ్లౌజ్ అంటే చాలా అంటే చాలా బెస్ట్ అండి. దీని డీటెయిల్స్ ఆల్రెడీ నేను ఇంకొక షార్ట్ వీడియోలో పెట్టాను. బ్లౌజ్ డీటెయిల్స్ మొత్తం క్లియర్గా వర్క్ అనేది చూపించి, కావాలి అన్న వాళ్ళు ఆ వీడియో కిందనే ఇస్తాను, చెక్ చేయండి. ఇక శారీ విషయానికి వస్తే ఇది వచ్చేసి చాలా సాఫ్ట్ ఉందండి. మనకి కొంచెం తక్కువ బడ్జెట్లో చూపిస్తుంటే క్వాలిటీ అంత నచ్చట్లేదు అంటున్నారు కదా, అందుకోసం ఎక్కువ బడ్జెట్లోనే ఈ శారీ అయితే తీసుకున్నాను. మనకి 800 ఆ రేట్లో పడుతుంది. శారీ అయితే చాలా బాగుంది చూడండి. ఇందులో పళ్ళు అనేది ఇంకా హైలైట్. మొత్తం అంతా కూడా ఒకే పికాక్ వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. శారీ కలర్ వచ్చేసి మనకి మామూలుగా పిక్లో చూపిస్తే చాలా డార్క్ వచ్చింది, కొంచెం బయట అయితే ఇలా లైట్ కలర్ వచ్చింది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వచ్చిందండి, ప్లెయిన్. ఇలా ప్లెయిన్ రావడం వల్ల ఇంకా లుక్గా ఉంది. మనకి మొత్తం కూడా బార్డర్స్ అనేది టూ సైడ్స్ వచ్చినాయి. ఇలా ప్లెయిన్ వేసుకున్నాము అంటే ఇంకా లుక్గా ఉంటుంది ఇలాంటి శారీస్కి. బార్డర్స్ టూ సైడ్ వచ్చినాయి కాబట్టి మనం ఏదైనా డిజైన్ పెట్టించుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి లుక్ ఇలా ఉంది చూడండి, సాఫ్ట్ ఉంది శారీ మొత్తం కూడా. మనకి దీనిపైన డిజైన్స్ వచ్చేసి మనకి జింకలు, అలానే ఏనుగులు, పికాక్స్, అన్ని డిజైన్స్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అయితే మనము ఇలా కూడా వేసుకోవచ్చు, సింగిల్ స్టెప్ వేసుకోవచ్చు, స్టెప్స్ వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎక్కడ ట్రాన్స్పరెంట్గా లేదు కదా, చాలా బాగుంటుంది. లుక్ అయితే మంచి అఫీషియల్ లుక్ వచ్చిందండి. బ్లౌజ్తో పేరప్ చేసినా కూడా చూడండి ఎంత లుక్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది. దీని లింక్ కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో post లో ఇస్తాను. కాకపోతే కాస్ట్ అనేది 800, రీజనబుల్లా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మీరు వర్క్ చేయించుకోలేము అంటే ఈ బ్లౌజ్ అయితే ట్రెండీ మోడల్లో వచ్చింది కాబట్టి 280 రూపీస్కి ఇంకా బెస్ట్. ఈ రెండింటి లింక్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో post లో ఉంటాయి. మీరు ఇన్స్టాలో చూసినా యూట్యూబ్లో చూసినా మన యూట్యూబ్ ఛానల్లో post లో చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న కూడా షేర్ చేయండి.